తోపుడు బండ్లు ఇప్పటిదాకా 200 ఇచ్చామండి. అండ్ ఈ రోజుకి 23 ఇచ్చాం. అంటే 223 తోపుడు బండ్లు ఆల్రెడీ ఇచ్చాం. సో 223 పుష్ కార్ట్స్ మేము ఆల్రెడీ ఈ రోజుకి ఇచ్చాము. అండ్ ఖచ్చితంగా మేము ప్రతి ఒక్క నిరుపేదని ఆదుకుంటామండి. మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. నిరుపేదల సమస్యలు తెలుసుకున్నారు. ప్రచారం చేస్తున్నప్పుడు, ఇంటింటికి వెళ్తున్నప్పుడు ఎన్నో సమస్యలు చెప్పారు. చాలా వరకు అమ్మ మాకు ఆర్థిక సహాయం చేయండి అమ్మ, మేము మీ పేరు చెప్పుకొని రుణపడి ఉంటాము అని. అండ్ నిరుపేదలు చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్ అన్నా, లేకపోతే నెల్లూరు ఒక మంచి మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్ అవ్వాలన్నా అది నారాయణ గారు ఇంకా చంద్రబాబు నాయుడు గారే చేయగలరండి. ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో మేమున్నాము, మేము సపోర్ట్ చేస్తాము, మేము ఖచ్చితంగా మీ ఆర్థిక పరిస్థితిని పెంచుతాము అని గొప్ప సంకల్పంతో ఈ మంచి అవకాశాన్ని వదులుకోకుండా ముందుకు తీసుకెళ్తున్నారండి. సో ఇది మా సొంత ట్రస్ట్ నుంచే ఇస్తున్నామండి, నారాయణ ట్రస్ట్ అని. సో మేము ఎంతో కొంత, మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఎంతో కొంత చెయ్యాలి. ఈ పొజిషన్కి నేను వచ్చాను, నేను నా నెల్లూరులో నేను పుట్టినూరుకి ఎంతో ఒకటి చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుందని ఈ గొప్ప సంకల్పం తీసుకున్నారు.